దేవునికి స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈ సమయంలో సహోదరుడు భక్త్సింఘ్ గారి జీవితంలో దేవుడు జరిగించినటువంటి మేలులలో, దేవుడు చేసిన కార్యాలలో ఒక కార్యాన్ని ధ్యానిస్తాం. అవును, భక్త్సింఘ్ గారు తన సేవకు పిలువబడినప్పుడు సంపూర్తిగా తన అనుదిన జీవితంలో ప్రతి క్షణాన ప్రతి అవసరత కొరకు దేవుడి మీద ఆధారపడ్డట్లు చూస్తాం. ఒకానొక సమయంలో సేవకులు ఆయన రాత్రి పడుకున్న ఆ సమయంలో దేవుడు చెప్పాడంట, భక్త్సింగ్ ఇప్పుడు వెళ్ళి ఈ సువార్త పత్రికలను తీసుకెళ్లి వీధిలో సువార్త ప్రకటించమని చెప్పినప్పుడు ఆయన అనుకున్న లేచి చూసేసరికి దాదాపు అర్ధరాత్రి సమయం అది. అయితే ఆయన ఈ సమయానికి ఎవరుంటారా అని అనుకున్నప్పటికీ ఓకే, దేవుడు మాట్లాడాడు కదా అన్న విశ్వాసంతో ఆ పత్రికలను తీసుకొని ఆ వీధిలోకి వెళ్ళడం జరిగింది. ఆ వీధిలోకి వెళ్ళినప్పుడు వాస్తవంగా అక్కడ చూస్తే ఎవరు కూడా లేరు. కానీ ఒకనొక వ్యక్తి, ఒక యవనస్తుడు చాలా అర్జెంటుగా ఏదో ఒక పని ఉన్నట్లు అక్కడ నుండి వెళ్ళ వెళ్తూ ఉన్నాడంట. అయితే భక్త్సింఘ్ గారు ఉండి, సార్ ఒక నిమిషం ఆగండి, మీతో ఒక విషయం మాట్లాడాలన్నప్పుడు ఆ వ్యక్తి ససేమిరా ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయేసరికి భక్త్సింఘ్ గారు చెప్పారంట, ఒక ఐదు నిమిషాల టైం స్పెండ్ చేయమని అన్నప్పుడు ఆ వ్యక్తి అంటున్నాడంట, నాకు ఈ సమయాన్ని కేటాయించడానికి కూడా నాకు ఇప్పుడు వీలు పడదు, నేను అర్జెంట్ పని మీద వెళ్తున్నానని ఆయన వాదించడం జరిగింది. ఏదేమైనప్పటికీ భక్త్సింఘ్ గారు ఆ వ్యక్తిని బలవంతంగానైనా సరే మీరు కొద్ది నిమిషాలు నీతో మాట్లాడతానన్నప్పుడు ఆ వ్యక్తి అంగీకరించినప్పుడు భక్త్సింఘ్ గారు కొద్దిసేపు యేసుక్రీస్తుని గురించిన సువార్త చెప్పడం జరిగింది. చెప్పాన్నాడంట, సార్ ఇక మీరు ఇప్పుడు వెళ్ళొచ్చు అని చెప్పినప్పుడు ఆ వ్యక్తి అన్నాడంట, లేదు సార్, వాస్తవంగా నా పని అయిపోయింది, నేను వెళ్ళి చనిపోదాం అనుకొని సూసైడ్ చేసుకొని చనిపోదాం అనుకొని వెళ్తున్నాను, నాకున్న పరిస్థితులను బట్టి, నాకున్న కష్టాలను బట్టి, నాకున్న బాధలను బట్టి, కానీ ఇంత గొప్ప రక్షకుణ్ణి పరిచయం చేశారు, ఇదిగో నా సమస్యలన్నీ తీర్చడానికి నన్ను సృష్టించిన సృష్టికర్తను మీరు పరిచయం చేశారు, ఇక నాకు నా సమస్యలతో పనేమి లేదని ఆయన కంప్లీట్ గా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాడంట. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనం అనుదిన జీవితంలో దేవునితో ఒక మంచి సంబంధాన్ని కలిగి ఉంటే దేవుడు మన జీవితంలో మన చుట్టూ ఎవరు ఎక్కడ నష్టపోతున్నారో ఆ నష్టంలో వారు వారు మన చుట్టూ ఉన్న వారు నష్టపోకుండా మనము అలాగే మనం కీడులో పడకుండా దేవుడు తన సిగ్నల్స్ ఇస్తా ఉంటాడు. అందుకే వాక్యంలో చూస్తా ఉన్నాం, ఇదిగో ఆయన మన మీద దృష్టి ఉంచి మనకు ఆలోచన చెప్పి మనకు ఉపదేశం చేస్తాడంట. మనం నష్టపోకుండా మనకు మేలు కలిగేటట్లు, ప్రయోజనం కలిగేటట్లు దేవుడు మన జీవితంలో అద్భుతం చేస్తాడంట. అంత మాత్రం కాదు, నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం ఇరవై రెండు వచనాల నుండి చూస్తే అక్కడ బైబిల్లో మనం చూస్తా ఉన్నాం, ఇదిగో ఇశ్రాయేల్ ప్రజలందరూ ఎర్ర సముద్రాన్ని దాటి వచ్చిన తర్వాత మూడు రోజులైన తర్వాత వాళ్ళకు దాహం వేస్తున్నప్పుడు అక్కడున్న వాటర్ తాగుదాం అనుకున్నప్పుడు ఆ నీరంతా అది చేదుగా ఉంది. మారా అనుభవం గుండా వెళ్ళినప్పుడు వాళ్ళందరూ కూడా మోషే మీద సనుక్కున్నారు. మోషే దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు చెప్పాడంటే, ఇదిగో అక్కడ ఎదురుగా ఉన్నటువంటి ఆ చెట్టును, ఆ కొమ్మను కొట్టి ఆ కొమ్మను నీటిలో వేయమన్నప్పుడు మోషే ఆ మాటకు లోబడ్డప్పుడు నీరు మంచి నీటిగా మార్చబడ్డది. కాబట్టి అర్థం చేసుకుందాం, మనము దేవునితో ఒక సత్సంబంధాన్ని కలిగి ఉంటే జరిగేది ఏంటంటే, అవును, మనకు రాబోయే అపాయాలను దేవుడు బయలుపరుస్తాడు. తన పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు బయలుపరుస్తాడు, తన సేవకుల ద్వారా దేవుడు బయలుపరుస్తాడు, వాక్యం ద్వారా దేవుడు బయలుపరుస్తాడు, ప్రేరేపణ ద్వారా దేవుడు బయలుపరుస్తాడు. అబ్రహాం విషయంలో చూస్తా ఉన్నాం, ఇదిగో సొదొమ గొమొర్రా ప్రాంతము ఇదిగో అక్కడ నష్టపోతా ఉన్నాడు. సొదొమ గొమొర్రా ప్రాంతం మీద అగ్ని గంధకములు కురిపించబడడానికంటే ముందుగా ఇదిగో అబ్రహాము దేవునితో మాట్లాడినట్లు చూస్తా ఉన్నాం. అబ్రహాము దేవునితో ఒక స్నేహితునితో మాట్లాడినట్లు చూస్తా ఉన్నాం. ఇదిగో అబ్రహాము దేవునితో కలిగి ఉన్న సంబంధాన్ని బట్టి, సహవాసాన్ని బట్టి అక్కడ లోతు తన కుటుంబం తప్పించబడినట్లు చూస్తా ఉన్నాం. కాబట్టి నీ సహవాసం ఎవరితో ఉంది? నీ సంబంధం ఎవరితో ఉంది? నువ్వు ప్రార్థనలో దేవునికి ఎంత సమయాన్ని కేటాయిస్తున్నావు? వాక్య ధ్యానం కొరకు నువ్వు ఎంత ప్రాకులాడుతున్నావు? ఈ విషయాన్ని గమనించి దేవుని కొరకు మన ఆత్మీయ జీవితంలో ముందుకెళ్ళడానికి దేవుని కృపను కోరుకుందాం. దేవుని పాదాల చింత వేడుకుందాం. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.